ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఇంకా ఆయన కూర్చున్నాడు కదా. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి రెడ్డి సున్నిపెంటలో ఒక విలేకరిని రోడ్డు మీద వేసి కొట్టించినాడు. అప్పుడు చూపించుకోలేదే మీరు? మీ విలేకరిని రోడ్డు మీద తంతే మీరు చూపించుకోలేదే? ఏడవారా మీరు? వీళ్ళ విలేకరిని రోడ్డు మీద తన్నిచ్చినాడు. పాపం ఆయన ప్రజాస్వామ్యం చేసినట్టు. 5 మర్డర్లు చేయించినాడు నేను మా నియోజకవర్గంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వస్తేనే ఈ చక్రపాణి తిక్కకూతలు కూర్చాడు. ఎన్ని మర్డర్లు? 5 మందిని చంపించినాడు నేను. అదే పని నాకు, వేరే పని లేదు. మనుషులు చంపించడమే పని నాకు. తిక్క కూతలల్లా ఏదో 4 మైకులు వాళ్ళు పెట్టినారు కదా అని చెప్పేసి నీ బుద్ధి కూడా మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్నా, నువ్వేమన్నా మర్చిపోయినా, నువ్వేమన్నా పొరపాటు పడాకు. మాట్లాడితే నువ్వు నా బొచ్చు వీకలేవు, నన్ను ఏం చేసుకోలేవు బిడ్డ, ఉండు, వెయిట్ చేయి, అందరికీ టైం వస్తూనే ఉంటుంది. ఏమంత ఉగులాట పడాకు. విషయాలు కనుక్కోకుండా నీ బుద్ధి ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళిద్దరి మీద కోర్టులో డెఫమేషన్ కేసు వేస్తాం, ఖచ్చితంగా పరువు నష్టం దావా. ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నాడో, చక్రపాణి రెడ్డి ఉన్నారో, నేను తాగి వచ్చి చేసా, తాగితే నాకు టెస్ట్ చేయవా? టెస్ట్ చేయి, టెస్ట్ చేయొచ్చు కదా నాకు. ఏమి నువ్వు పిలిస్తే రానా? టెస్ట్ చేయించుకుందిరా, నువ్వు నిజాయితీ నిరూపించుకుందిరా, నువ్వు తాగినవా లేదా అని చెప్పేసి నేను ఆరోపణ చేస్తున్నా, నిజాయితీ చూపించుకున్నా అని పిలుచు వస్తే కదా ఆసుపత్రికి. వాడే టెస్ట్ చేస్తాడు కదా, నేను తాగినానా లేదు, వాడు ఇస్తాడు కదా నీకు రిపోర్టు. ఈడా తిక్క కూతలు తిక్క నాయన తిక్క మాటలు మాడితే ప్రజలు ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఎవడు ప్రజలు ఊరుకుంటారు? ఈరోజు ఇంకొక విషయం, నాకు ఎన్ని మెసేజ్లు అంటే అవి అన్నీ చెప్పకూడదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గంతో తెలుసు, పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ వల్ల సమస్యలు, అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి, ఏమి ఎందుకు జరుగుతోంది ఇక్కడ, అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తూ ఉంది, సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తూ ఉంది, ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్లు తాగడానికి నీళ్ళు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు. సో ఇవన్నీ మేము దృష్టికి తీసుకుపోతాం, గతంలో తీసుకుపోయినాం, ఇప్పుడు కూడా తీసుకుపోతాం. ఏవి ఆగవు ప్రజల కోసము, ఖచ్చితంగా ప్రజలు పనిచేసి ఇస్తాం. ఫారెస్ట్ వాళ్ళు వచ్చినా ఆగవు, ఇంకోటి వచ్చినా ఆగవు. గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ లంగనాయలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా, వెనక తెలుదు ముందు తెలుదు, అవునా? మీడియా ఉంది కదా, పెన్ను ఉంది కదా.